అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఇదిగోండి బాలగణపతి యూత్ ప్రెసిడెంట్ లియోబాబు ఆధ్వర్యంలో. ఇది ముందు రోజు అండి. బ్రౌనీ వచ్చి ఫుడ్ తినేసి అక్కడ కూర్చుందనమాట. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను నేను, డెకరేట్ చేద్దామని చెప్పి. అప్పుడే బయట నుంచి వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చాను. తెల్ల జిల్లేడు పూలు దారిలో కనిపిస్తే ఒకసారి కారు ఆపమని కోసుకున్నానండి. బయట అమ్మరు కదా, భలే దొరికే అనుకున్నాను. ఇదిగోండి అన్నీ తెచ్చి సిద్ధం చేస్తే మా వాడు చూస్తున్నాడు అనమాట, ఏం చేయబోతున్నావు ఇప్పుడు అని. ఇది మండపం నేను తయారు చేయించుకున్నానండి, మీకు చూపిస్తాను. ఇదేంటంటే పాలవెల్లి కట్టడానికి పైన అలా గ్రిల్స్ పెట్టించుకున్నాను. ఇది డిటాచబుల్ అనమాట, మనం వద్దనుకున్నప్పుడు తీసేసుకుని ఏ దేనికది పక్కన పెట్టేసుకోవచ్చు. మీషోలో చూశానండి, ఆ ఫోటో చూసారు కదా, అది చూసి నేను మా తమ్ముడిని చేయమన్నాను, తెలిసిన వాళ్ళకి ఇచ్చి చేయించాడు అనమాట. ఇదిగోండి ఇలా దేనికది వచ్చేస్తుంది సపరేట్గా. దానికి కలర్స్ వేశాను. వీడు రాకీ గడండి, ఎందుకో ఒక ఐదారు రోజుల నుంచి కనిపించట్లేదు. ఎంత వెతికామో అసలు ఎక్కడ కనపడలేదండి. మళ్ళీ వాడికి వాడే ఇంటికి వచ్చాడు. నేనైతే డెకరేషన్ పని స్టార్ట్ చేశాను. ఇవి గృహప్రవేశానికి అని చెప్పి తీసుకున్నానండి. అవి అలా బ్యాగ్లో పెట్టేసుకుని ఉంచుకున్నాను, ఎప్పుడైనా ఇలా ఫెస్టివల్స్ అయినప్పుడు డెకరేషన్ చేసుకోవడానికి బాగుంటుందని. నేను కష్టపడి డెకరేట్ చేస్తుంటే ఆ చేయి మమ్మీ చేయి, బాగా చేయి, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని అక్కడ కూర్చుని చెప్తున్నాడు చూడండి. తర్వాత ఏదో పెద్ద అలసిపోయినలాగా ఆ బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ మీద తలపెట్టి ఎలా పడుకున్నాడు చూడండి. ఈ ఇంట్రా ఇంకెక్కడ ప్లేస్ లేదా అంటే ఎలా చూస్తున్నాడు. ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే మొత్తం డెకరేషన్ అయ్యి అయ్యి ఇంట్లో పనంతా అయ్యేటప్పటికి నైట్ అయిపోయిందండి.
పద చూపిద్దాం, మనం ఎలా రెడీ చేసుకున్నామో అందరికీ చూపిద్దాం.
వెళ్ళి అక్కడ కూర్చో మండపం దగ్గర, నేనే వస్తాను అని అంటే వెళ్ళి కూర్చున్నాడు చూడండి. డెకరేషన్ అంతా అయిపోతే అయిపోయిందండి. పత్రి అంతా ఇలా సెట్ చేసుకున్నాను. అలాగే వినాయకుడిని కూడా తెచ్చాం, కానీ అలా ఓపెన్లో పెట్టకూడదని కొత్త బ్లౌజ్ పీస్ పెట్టాను. గరిక పువ్వులు అన్నీ రెడీ పెట్టేసుకుని చూడండి, వీడు ఎప్పుడెప్పుడు పూజ చేసేద్దాం అన్నట్టుగా కూర్చున్నాడు. ఇప్పుడు కాదు రేపు అని అంటే రాడంటే అక్కడే కూర్చుని ఉన్నాడు చూడండి.
రా లోపలికి రా నాన్న, వచ్చి పొద్దున్న చేసుకుందాం పూజ దా.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వీడి డ్రెస్ చాలామంది చాలా బాగుందన్నారు, కొంతమంది ఏంటి ఆడపిల్ల డ్రెస్లా ఉంది అని అన్నారు. నిజంగానే ఆడపిల్ల డ్రెస్ లాగే ఉందండి. ఇది ఏం ఏమైందంటే ఎప్పుడు నేనే స్టిచ్ చేసేదాన్ని కదా, లాస్ట్ టైము ఒకళ్ళకి ఇచ్చాను, లా చాలా బాగా కుట్టారు బర్త్డే టైంలో. మళ్ళీ ఇది కూడా వాళ్ళకే ఇచ్చాను అనమాట. స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంది, వాళ్ళకి అర్థం కాలేదు నేను చెప్పింది. సేమ్ కుర్తాలాగా కుట్టి హ్యాండ్స్ పెట్టమని చెప్పాను, దానికి హ్యాండ్స్ కోసం అని చెప్పి ఒక షర్ట్ ఇచ్చాను మెజర్మెంట్స్కి. వాళ్ళకి అర్థం కాక మళ్ళీ సేమ్ ఆ షర్ట్ మోడల్లో కుట్టేశారనమాట.
దానివల్ల పైగానేమో హ్యాండ్స్కి వేరే కలర్ వేయడం వల్ల ఇది పరికిణి జాకెట్ లాగా అనిపించింది. చాలామంది ఏంట్రా అమ్మాయి డ్రెస్ వేసుకున్నావు లియో అని అడిగారు ఇన్స్టాగ్రామ్లో. మీరందరూ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నారా లేదా? ఇన్స్టాగ్రామ్లో అయితే లియో వీడియోస్ అసలు చాలా దూసుకెళ్ళిపోతున్నాయండి, చాలా మంచిగా వైరల్ అవుతున్నాయి. ప్రతి వీడియో చాలా బాగా ఆదరిస్తున్నారు. ఎవరైనా ఇన్స్టా ఫాలో అవ్వకపోతే కనుక Leo The Lilliput అనే ఉంటుంది, ఫాలో అవ్వండి. పూజ వ్రతం చేసుకుంటుంటే వీడెళ్ళి పూజ గదిలోకి వెళ్ళి చూసి వస్తున్నాడు. ఎప్పుడు ఇక్కడ చేసుకుంటాం కదా అని అనుకున్నాడో మరి ఏమో, అంతా అయ్యేంత వరకు చాలా పేషెన్స్గా ఉన్నాడండి. ఎక్కడ అరవడం కానీ ఏం చేయలేదు. అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట. వాడికి నచ్చినప్పుడు వచ్చి కూర్చుంటున్నాడు, లేదంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఇల్లంతా.
యూదా రావాలి.
హారతి ఇచ్చే టైంకి మాత్రం వచ్చాడు. రారా హారతి తీసుకుందు కానీ అని అంటే అప్పుడు వచ్చాడు చూడండి. అలా ఇద్దరి మధ్యలో కూర్చోకూడదురా అంటే అక్కడే కూర్చుంటాడండి వచ్చి మా ఇద్దరి మధ్యలో. సర్లే సర్లే చిన్నపిల్లాడు కదా తెలియదు కదా అంటున్నారు వాళ్ళ డాడీ. అది అయిపోయిన తర్వాత పూజ అయిపోయాక మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా రోజులైంది చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళామండి. దారిలో వర్షం పడతానే ఉంది, వర్షంలో ప్రయాణం అవసరమా అన్నట్టుగా లుక్కులు ఇస్తున్నాడు వాడు నాకు. వెళ్ళేటప్పటికి మా అమ్మ పాపం వర్షంలో తులసమ్మకి పూజ చేసుకుంటుంది, మా డాడీ గొడుగు పట్టుకుని ఉంటే. వెళ్ళాక వాళ్ళ అమ్మమ్మ దగ్గర గారాలు పోయాడు. అవునమ్మ నాకు అందరికంటే నువ్వే ఇష్టం అమ్మ అని చెప్తుంది వాళ్ళ అమ్మమ్మ. ఇంకా అంతా అయిపోయాక ఇంటికి వచ్చేసామండి. మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను.